సో ఈ రోడ్డు విస్తరణలో భాగంగా ఏదైతే ఆ, రోడ్డు విస్తరణ పనులు జరుగుతుందో పాడేరులో, సో జనసేన పార్టీ ఇప్పటిదాకా రెస్పాండ్ అవ్వలేదనేది ఒక టాక్ ఉంది. సో జనసేన పార్టీ మద్దతు ఉందా ఈ రోడ్డు విస్తరణ కోసం?
ఒక్క జనసేన పార్టీ అనేది కాదు, ఇక్కడ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తాలూకా భాగస్వామ్యం ఉంటుందనేది అయితే ఖచ్చితంగా తెలియజేయలేము. ఎందుకంటే ఇది ఒక పాడేరుకి సంబంధించిన విషయం కాదు, మన యావత్ అల్లూరు జిల్లాకు, అదేవిధంగా మన్యం జిల్లాలో కూడా జరుగుతున్నటువంటి రోడ్ల విస్తరణ కార్యక్రమం. అల్లూరి జిల్లా విషయంలో రంపచోడవరం డివిజన్లో ఆల్రెడీ ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమం పూర్తయినట్టే మన అందరికీ సమాచారం ఉన్నది. పాడేరు డివిజన్కి సంబంధించి కూడా చాలా వరకు రోడ్ల విస్తరణ కార్యక్రమం కొనసాగుతున్న విషయం మనందరికీ తెలుసు. అయితే అక్కడక్కడ ఏదో రాజకీయ పరమైన కారణాలని, లేదు అనుకుంటే స్థానికుల అభ్యంతరాలని, లేదంటే మరికొంతమంది కావాలని, ఈ రకమైనటువంటి అపోహలు అనుమానాలతో కూడుకున్నటువంటి అనేక రకాల ప్రచారం జరుగుతున్న విషయం వాస్తవం. అయితే ఈరోజు జనసేన పార్టీ ఎప్పుడూ అభివృద్ధి వైపే ఉంటుందనేది అయితే ఒకటి గమనించాలి. జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి నేను కానీ, ఎక్కడ మనకు వైసీపీ హయాంలో జరిగినటువంటి విధ్వంసంలో కూడా, లేదంటే ఆ రోజు గిరిజన ప్రజలకి జరిగిన నష్టంపై కూడా, లేదంటే ఆ రోజు గిరిజన ప్రజలకు సంబంధించిన సప్ల నిధుల మీద కావచ్చు, అదేవిధంగా ఇతర అనేక అంశాల మీద కావచ్చు, లేదు అనుకుంటే మనకు ఉండేటటువంటి ఏదైతే సప్లానికి సంబంధించినటువంటి ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాకి సంబంధించినటువంటి పవర్ ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, ఇలాగ అనేక అంశాల మీద గిరిజన ప్రజలకు నష్టం జరిగినప్పుడు మేము గిరిజన ప్రజల పక్షానే ఉన్నాం తప్పిస్తే గిరిజన ప్రజలకు వ్యతిరేకంగా ఏ రోజు లేము, ఉండము. ఇది స్పష్టమైనటువంటి అభిప్రాయం. ఈరోజు గిరిజన ప్రాంతంలో కూడా రోజు రోజు రద్దీ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు కోర్టు సైతం కలగజేసుకొని రోడ్లో విస్తరణ జరగాలని చెప్పేసి కోర్టు సైతం సూచిస్తుందంటే దానికి గల కారణం ఏంటంటే, రోడ్డు విస్తరణ జరిగితే వ్యాపారపరమైన సంబంధాలు పెరుగుతుంది, రోడ్డు విస్తరణ పెరిగితే యాక్సిడెంట్లు అనేటువంటి పరిస్థితి తగ్గుతుంది, రోడ్ల విస్తరణ జరిగితే అనేక రకాలుగా అనుబంధ పరిశ్రమలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది, మారుమూల ప్రాంతాల రోడ్లు కనెక్టివిటీ సదుపాయాలు ఏర్పడుతుంది. ఆ రకంగా అనేక రకాల అభివృద్ధితో ముడిపడి ఉన్నటువంటి రోడ్లు భవిష్యత్ అవసరాలకి కూడా ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో సంపూర్ణంగా నూటికి నూరు శాతం రోడ్ల విస్తరణ జరగాలని కోరుకునేది జనసేన పార్టీ, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కోర్టు ఈరోజు కలగజేసుకుని రోడ్ల విస్తరణ చేయాలని చెప్పినప్పటికీ దానికి నిధులు కేటాయిస్తున్నదే ఎన్డీఏ గవర్నమెంట్. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిజంగా ఈరోజు రోడ్ల విస్తరణకు వ్యతిరేకంగా ఉండి ఉన్నదని అభిప్రాయం కలిగి ఉంటే నిధులు ఎందుకు కేటాయిస్తుంది, రోడ్లను ఎందుకు విస్తరించాలని ఆలోచన చేస్తుంది? ఈ విషయంలో కొంత ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కొంతమంది అవసరానికి తగ్గట్టుగా మాట్లాడకుండా అనవసరంగా ప్రచార ఆర్భాటానికి ఆ సందర్భాన్ని వాడుకోవాలని, ఉదాహరణకు కొంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళ చట్టసభలో పోయి మాట్లాడాలి, కానీ చట్టసభలో మొహం చాటేస్తారు. సంబంధిత అధికారుల దగ్గర పోయి మాట్లాడాలి, కానీ సంబంధిత అధికారుల దగ్గర మాట్లాడరు. ఆ రోడ్డు మీద మాత్రం ఫోకస్ అవ్వడం కోసం, పబ్లిసిటీ చేయడం కోసం, ప్రజల్ని పక్కదారి పట్టించడం కోసం, ప్రజల దగ్గర ఏదో మెప్పు పొందడం కోసం, మనం మెహర్బానీ కోసం అని చెప్పేస్తాను ఏదో అల్లరి చిల్లరి వ్యక్తుల్లాగా నా ఆలోచన చేస్తూ ప్రచారం పొందుతున్న వ్యక్తులు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారం ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి అధికారంతో వాళ్ళు ఎక్కడ మాట్లాడాలి? చట్టసభలో ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నారా? అక్కడ ఎందుకు మాట్లాడట్లేదు? రోడ్డు మీద రాజకీయాలు చేయడానికి ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ విషయంలో ఖచ్చితంగా ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం అది. వాస్తవాలు గుర్తించి మాట్లాడాల్సిన అవసరం ఉందనేది అయితే ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా రాజకీయాల జోలికి పోదలుచుకోలేదు, కానీ వాస్తవంగా రోడ్ల విస్తరణ జరిగి తీరాలి. దీంట్లో కొద్దిమంది నష్టపోతారనే మాట కూడా వాస్తవమే, కానీ కొద్దిమంది నష్టం కోసం వేలాది మందికి, లక్షలాది మందికి జరిగేటటువంటి అభివృద్ధిని వ్యతిరేకించడం అనేది ఏ ఒక్కరికి మంచిది కాదు. మేము సంపూర్ణంగా రోడ్ల విస్తరణకు కట్టుబడి ఉన్నాం. ఆ దిశగానే మేము ముందుకు వెళ్తాం. ఎవరికి ఎటువంటి అనుమానాలు ఉన్నా దానికి జిల్లా యంత్రాంగం ఉన్నది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నది, వీటందరినీ అనుసంధానం చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. వారి ద్వారానే మీకుండే అనుమానాల్ని నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో ఆలోచన చేయాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నది, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో నిధులు కేటాయించి మరి విస్తరణ పనులు లాంటివి చేపడుతూ ఉంటే ఎంతోమంది దాని యొక్క ఫలితం పొందడానికి ఆలోచన చేస్తున్నారు. కానీ కొద్దిమంది దాన్ని రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేస్తున్న వ్యక్తులకి సమాధానం చెప్పే విధంగా కలెక్టర్ గారి తాలూకు చర్యలు ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. రోడ్ల విస్తరణకు అందరం భాగస్వాములు అవుదాం, అందరూ సహకరిద్దాం, భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలుద్దామని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం. దానికి మరి ఏదైతే కూటమి ప్రభుత్వం నిధులు కేటాయించిందో ఆ నిధులు సక్రమంగా మరి అభివృద్ధికి కేటాయించి రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, సంబంధిత యంత్రాంగం అంతా కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం.